తిరుపతిలో స్మార్ట్ కార్డులపై మంత్రి Nadendla Manohar సమీక్ష నిర్వహించారు. స్మార్ట్ కార్డుల ద్వారా బియ్యం అక్రమ రవాణా నియంత్రణ ఒక ప్రయత్నం మాత్రమే అని అన్నారు. సాంకేతిక పరిజ్ఞానంతో భవిష్యత్తులో బియ్యం అక్రమ రవాణా చెక్ పెడతామన్నారు. గోడౌన్లలో, రేషన్ షాపుల్లో త్వరలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తామని, అంగన్వాడీ స్కూల్స్, హాస్టళ్లకు రేషన్ బియ్యం అందుబాటులో తెస్తామని ఆయన తెలిపారు. బియ్యం అక్రమ రవాణాలో రాజకీయ నాయకుల ప్రమేయంపై ప్రభుత్వం ప్రత్యేక నిఘా ఉంచిందన్నారు.
ఇదే కాకుండా మనం రాబోయే రోజుల్లో ఏంటి అప్డేట్ కర్నూలుది?
సార్ మరి
కర్నూలు కర్నూలు అప్డేట్ ఏంటి ఆ బస్సుది?
ట్వంటీ ఇరవై మంది చేరింది
ట్వంటీయా?
ఒక్క నెల్లూరులోనే ఎక్కువ.
అవునా?
సార్ సార్ ఇంకొక మెసేజ్ సార్ ఇంకొక మెసేజ్ ఇవ్వండి సార్. ఓకేనా? ఇప్పుడు పబ్లిక్.
సో మనం Pawan కళ్యాణ్ గారి నాయకత్వంలో Jana Sena పార్టీ ఎన్నికల ముందు ఏ విధంగా మనం అందరం సమిష్టిగా కష్టపడి పనిచేసామో, ఎన్నికల తర్వాత కూడా మన ప్రభుత్వంలో మనకు ఒక బాధ్యత, మనం చేయాల్సిన కార్యక్రమాలు, మన పార్టీ అధ్యక్షతంగా Jana Sena పార్టీ యువతకు ప్రాధాన్యత ఇవ్వాలి, యువత భవిష్యత్తు గురించి ఏం చేయాలనే దానిపైన చాలా లోతుగా మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఆలోచిస్తున్నారు. త్వరలో కార్యాచరణ ఆయన ప్రకటిస్తారు. మీరందరూ కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, చక్కటి దాన్ని జాగ్రత్తగా మీరందరూ కూడా దయచేసి అధ్యక్షుడిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఆ బాధ్యత మీరు తీసుకోండి. ఎవరైతే అంత యాక్టివ్గా పనిచేయలేకపోతున్నారో అనేక కారణాల వల్ల చిన్న మీటింగ్ పెట్టుకుని వాళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వండి. డాక్టర్ గారిని కూడా పిలవండి, ఆయనకున్న అనుభవంతో ఆయన కూడా చెప్తారు. అవకాశం ఇవ్వండి, మార్చుకోలేకపోతే సరేనా, కానీ మన పార్టీ పరంగా మాత్రం కార్యక్రమాలు తీసుకెళ్లే బాధ్యత మీ మీ చేతుల మీదుగానే. కర్నూలులో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ప్రతి ఒక్కరిని కూడా కదిలిచ్చేసింది. రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, మన దేశంలో మనం రోడ్ సేఫ్టీ పైన ప్రత్యేకంగా దృష్టి సారించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని ఇమీడియట్గా స్పందించి అధికారులనే కాకుండా మంత్రి గారిని అందరినీ కూడా ఆ సంఘటన స్థలానికి పంపించడం, కుటుంబాలందరికీ కూడా మా వంతు మేము ప్రభుత్వం నుంచి ఏ విధంగా ఆదుకోగలుగుతామో డెఫినెట్గా మేము తీసుకోవాల్సిన చర్యలు తప్పకుండా తీసుకుంటాం. అధికారికంగా ఇంకా లోతుగా దర్యాప్తు జరిగిన తర్వాత వాస్తవాలు ఏంటో, ఏ విధంగా సంఘటన జరిగిందో ఖచ్చితంగా ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైన దర్యాప్తు జరగాలి. మరొకసారి ఇటువంటి సంఘటనలు జరగకుండా ఎందుకంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ విషయంలో మనందరం కూడా ఆలోచించాల్సింది, ప్రభుత్వాలు కూడా మనం ప్రాధాన్యత ఇవ్వాల్సింది. ఎక్కువ మంది మనం ప్రజానికానికి సౌకర్యాలు కల్పించినప్పుడు సేఫ్టీలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేకుండా మనం ముందుకెళ్ళాలి. డ్రైవర్స్కి జరగాల్సిన శిక్షణ కానివ్వండి, రోడ్డు పైన మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, వీటిపైన ఖచ్చితంగా సమగ్రమైన విచారణ జరిగిన తర్వాత, ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో క్యాబినెట్లో దీని గురించి చర్చించి తగు చర్యలు తీసుకుంటాం. ఓకేనా? Thank you. Thank you. నేను దిగ్గానే ముందు మా జిల్లా అధికారులందరితో కూడా సమీక్షించాను. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా టెక్నాలజీని ఉపయోగించుకుని ఒక యాప్ కూడా డిజైన్ చేశాం. దీని ద్వారా మాకు వస్తున్న సమాచారం రాబోయే రోజుల్లో మేము ఎప్పుడైతే ధాన్యం సేకరించబోతున్నామో మిల్లర్ల దగ్గర నుంచి కూడా మాకున్న సమాచారం బేస్ చేసుకుని ఖచ్చితంగా అక్రమ రవాణా జరగకుండా తీసుకోవాల్సిన చర్యలు మేము తీసుకుంటాం, చాలా బలంగా తీసుకుంటాం. మొన్న మీరు నోటీస్ చేసి ఉంటారు, విశాఖపట్నంలో మేము ప్రారంభించాం. మొబైల్ టెస్టింగ్ కిట్లు కూడా ఏర్పాటు చేసాం. ఇదివరకులాగా మీరు శాంపుల్ తీసుకుని వారం రోజుల తర్వాత ల్యాబ్ దగ్గరికి పంపించాల్సిన అవసరం లేదు. ఐదు నిమిషాల్లోనే మీరు శాంపుల్ అది పీడిఎస్ రైసా కాదా అని నిర్ధారించవచ్చు. దాని ప్రకారంగా ఆ లోడ్ని ఇమీడియట్గా సీజ్ చేసుకుని తప్పకుండా వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన సందర్భంలో తీసుకుంటారు మా అధికారులు. నేను మీకు మాట ఇస్తున్నాను, అనేక జిల్లాల నుంచి మాకు వస్తున్న సమాచారాన్ని బేస్ చేసుకుని అది మిల్లర్ల దగ్గర నుంచి కానివ్వండి, క్షేత్రస్థాయిలో ఉన్న ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్ నుంచి కానివ్వండి, లేదా ఎవరైతే ఫేర్ ప్రైస్ షాపులు నిర్వహిస్తున్నారో వాళ్ళ నుంచి వచ్చే సమాచారం కానివ్వండి. మొట్టమొదటి పైలట్ ప్రాజెక్టు రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో ప్రారంభించబోతున్నాం. ప్రతి ఫేర్ ప్రైస్ షాప్లో కూడా సీసీ కెమెరా ఏర్పాటు చేయబోతున్నాం. ఇవి కాకుండా మా బఫర్ గోడౌన్ల దగ్గర, తర్వాత ఎంఎల్ఎస్ పాయింట్ల దగ్గర, అంటే మండల్ లెవెల్ స్టాకింగ్ పాయింట్ దగ్గర మేము artificial intelligence cameras already order ఇచ్చాం. దీని దీని ప్రకారంగా మాకు చాలా స్పష్టంగా ఏ లారీ వచ్చింది, ఎంత సరుకు వచ్చింది, ఏ ఆ వివరాలన్నీ కూడా మాకు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ వ్యవస్థని బాగు చేయడానికి ఒక ప్రయత్నం. రెండోది, నాణ్యత కూడా మేము ఇంప్రూవ్ చేస్తే తప్పకుండా ప్రజలు ఈ రైస్ని అనవసరంగా వేరే వాళ్ళకి అమ్మే పరిస్థితి రాకుండా ఉండడానికి కోసం ఇప్పుడే నేను ఇందాక రివ్యూ చేశాను. గతంలో మనం తిరుపతి జిల్లా నుంచి, అన్నమయ్య నుంచి దాదాపు లక్షన్నర వరకు మనం మెట్రిక్ టన్నులు ధాన్యం కొనుగోలు చేశాం. ఈసారి రెండు లక్షల వరకు వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ మేము సేకరించిన ధాన్యం మన మిడ్ డే మీల్స్కి, మన బిడ్డల భవిష్యత్తుకి, మన సంక్షేమ హాస్టల్స్లో అన్నింటిలో కూడా ఉపయోగిస్తాం. కాబట్టి తప్పకుండా ప్రజల్ని, రైతుల్ని నేను కోరేది మీరు కూడా సహకరించండి. ఈ వ్యవస్థని ప్రక్షాళన జరిగే వరకు ఖచ్చితంగా నూటికి నూరు శాతం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో ఎప్పటికప్పుడు సమీక్షించుకుని మెరుగైన పరిపాలన అందించే విధంగా మేము ముందుకెళ్తున్నాం.
అప్పుడే కాదమ్మా, చేసిందే దానికోసం. ఈ స్మార్ట్ కార్డుల ద్వారా మాకేంటంటే ఇమ్మీడియట్గా సమాచారం ఎప్పటికప్పుడు వస్తూ ఉంటుంది. పోర్టబిలిటీ కూడా ఎనేబుల్ చేసాం. అంటే ఏంటి, మీరు తిరుపతి వాళ్ళు మీరు ఒకవేళ వేరే ప్రాంతానికి వెళ్ళినా కూడా అక్కడ కూడా మీరు రేషన్ తీసుకోవచ్చు. అక్రమ రవాణా అరికట్టడానికిలో భాగం ఖచ్చితంగా ఈ స్మార్ట్ రైస్ కార్డ్స్. డేటా ఉన్నప్పుడే మేము ఆ విధంగా స్పందించగలుగుతున్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో దాని మార్పు మీరే చూస్తారు. ఖచ్చితంగా అనేక అంశాలపైన పవన్ కళ్యాణ్ గారు ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రస్తుతం చాలా లోతుగా అవగాహన తెచ్చుకుని ఏ విధంగా జనసేన పార్టీతో ఇన్ని సంవత్సరాల నుంచి ప్రయాణిస్తున్న యువతకి మన ప్రభుత్వం వచ్చినాక మనం ఎటువంటి కార్యక్రమాలు చేస్తే యువతని మనం ముందు తీసుకెళ్ళగలుగుతాం, వాళ్ళ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని. మేము గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శ్రీకాకుళం నుంచి ఆ నినాదం బలంగా రాష్ట్ర వ్యాప్తంగా వినపడింది. పవన్ కళ్యాణ్ గారిని ఆ రోజు వాళ్ళు కోరింది ఏంటంటే, యువత అన్న మాకు పాతి కిలోల పాతి కిలోల కోసం కాదు మేము వచ్చింది, పాతిక సంవత్సరాల భవిష్యత్తు కోసం వచ్చామన్నారు. ఆ మాట నిలబెట్టుకోవడానికి కోసం యువత పైన ప్రత్యేకంగా దృష్టి సారించారు పవన్ కళ్యాణ్ గారు. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ అనేక క్షేత్రస్థాయిలో జరగాల్సిన కార్యక్రమాలు రూపొందిస్తున్నారు. దాని ప్రకారంగా ప్రజలందరినీ కూడా మరొకసారి పరిపాలన ద్వారా మెరుగైన పరిపాలన అందించడానికి కోసం ఒక మంచి ప్రయత్నం. డైవర్ట్ అవుతుంది, డైవర్ట్ అవుతుంది. ఇంకేదైనా అడగండి. అది అది అనవసరం.
సార్, అంటే కాళహస్తికి సంబంధించి ఒక ఇష్యూ ఉంది సార్, అది పార్టీ స్టాండ్
రాజకీయాల్లో సహజం, రాజకీయాల్లో సహజం. పార్టీ పరంగా మేము తీసుకున్న నిర్ణయానికి ఎప్పుడు కూడా ఒక ఒక జన సైనికుడిని గౌరవించాలి. పార్టీలో కష్టపడి పనిచేసిన మా నాయకత్వాన్ని కూడా ఆ విధంగా గౌరవించాలి. ఈరోజు యువకుడు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాడు రైల్వే కోడూరు నుంచి, తిరుపతి నుంచి మా శాసనసభ్యులు ఎన్నికయ్యారు. ఆ విధంగా మేము ఎప్పుడు కూడా పార్టీ కోసం ఎవరైతే క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నారో వాళ్ళని గుర్తించడమే కాకుండా వాళ్ళని గౌరవించే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు నడవమంటారు. అందులో భాగంగా మా జన సైనికుల్ని, వీర మహిళలకు ఎప్పుడు ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ముందుకెళ్తాం. అది రాజకీయ కోణం నుంచి చూసే కొంతమందికి అట్లా అనిపిస్తుందండి. ఖచ్చితంగా మేము తీసుకోవాల్సిన నిర్ణయాల్లో చాలా జాగ్రత్తగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జిల్లా స్థాయిలో మాకున్న నాయకత్వం, అదేవిధంగా మండల స్థాయిలో కూడా మేము రాబోయే రోజుల్లో కమిటీలు అవన్నీ ఏర్పాటు చేసుకుని ఒక బలమైన వ్యవస్థని పార్టీ పటిష్ట కోసం ఖచ్చితంగా మేము నిర్మాణం చేసుకుంటాం. కలవచ్చు, ఏముంది అట్లా ఎందుకు ఉంటుందండి?
అంటే అనుమతి ఇవ్వకుండా అపాయింట్మెంట్
అట్లా ఎందుకు ఉంటుంది చెప్పండి, ఎందుకు ఉంటుంది?
సార్, బియ్యం అప్లికారు దీన్ని ఎలా భావించాలి?
ఎవరున్నారు ఎవరున్నారనేది ఇంకా లోతుగా దర్యాప్తు జరగాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మీ అందరికీ మర్చిపోయి ఉంటారు, మీరు గుర్తు చేస్తున్నాను, సిట్ కూడా ఏర్పాటు చేశారు. అక్రమ రవాణా బియ్యం గురించి సిట్ కూడా ఏర్పాటు చేశారు. సో తప్పకుండా రాబోయే రోజుల్లో సమగ్రమైన విచారణ జరిగిన తర్వాత, ఆ సమాచారం వచ్చిన తర్వాత ఈ వ్యవస్థ ప్రక్షాళన కోసం మేము ఆల్రెడీ ఆ విధంగా అడుగులు వేసుకుంటూ వెళ్తున్నాం ముందుకి. సిట్ రిపోర్ట్ వచ్చినప్పుడు మిగతా అంశాల గురించి మాట్లాడదాం. ప్రస్తుతం మాత్రం ఖచ్చితంగా మేము టెక్నాలజీని ఉపయోగిస్తున్నాం. క్షేత్రస్థాయిలో ఆ మార్పు అనేది చేసి చూపించాం. స్మార్ట్ రైస్ కార్డులో కానివ్వండి, లేకపోతే ఫేర్ ప్రైస్ షాప్ డీలర్లు కానివ్వండి, గతంలో ఉన్న ఎండియూ వ్యాన్లు తొలగించి మేము ఇరవై తొమ్మిది వేల ఫేర్ ప్రైస్ షాపులు ఏర్పాటు చేసాం. భవిష్యత్తులో కూడా ఇంకొన్ని ఫేర్ ప్రైస్ షాపులు ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ప్రజలకి మొట్టమొదటిసారి మా కూటమి ప్రభుత్వం ఇంటింటికి సరఫరా చేసే విధంగా అరవై ఐదు సంవత్సరాలు నిండిన వృద్ధులకు, దివ్యాంగులకు మేము అందిస్తున్నాం.